పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్లలో రాయితీపై నాణ్యమైన బియ్యం, కందిపప్పు పంపిణీ చేసేలా ప్రభుత్వం ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసింది. ఏ గ్రేడ్ కందిపప్పు కేజీ 160 రూపాయలు, రెండు రకాల నాణ్యమైన సోనా మసూరి బియ్యాన్ని కిలో 48 నుంచి 49 రూపాయల చొప్పున ప్రజలకు అందిస్తోంది. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో రైతు బజార్లో రాయితీ పంపిణీ కేంద్రాన్ని ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రారంభించారు. ఏలూరు జిల్లా నూజివీడు రైతు బజార్ వద్ద ఏర్పాటు చేసిన బియ్యం, కందిపప్పు అమ్మకాల ప్రత్యేక కౌంటర్ వద్ద మంత్రి పార్థసారథి ప్రారంభించారు. ఏలూరు రైతు బజార్లో ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్ అధికారులతో కలిసి సరుకులు పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా చల్లపల్లి రైతు బజార్లో సబ్సిడీ బియ్యం, కందిపప్పు అమ్మకాలు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ప్రారంభించారు. గుంటూరులోని రైతు బజార్లలో రాయితీపై బియ్యం, కందిపప్పు విక్రయాలను ఎమ్మెల్యే గల్లా మాధవి సరుకులు పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా కూచిపూడి, అనంతపురంలో కూటమి ఎమ్మెల్యేలు రాయితీ కేంద్రాలను ప్రారంభించి ప్రజలకు విక్రయించారు. ధరలు తగ్గించి పేదలకు ఊతమివ్వాలనేది ప్రభుత్వ లక్ష్యమని కూటమి ప్రజాప్రతినిధులు వెల్లడించారు. ప్రజలందరూ పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్స్ ను వినియోగించుకోవాలని కోరారు.